Hi, this is Rajesh Sharma. హైదరాబాద్కు ఆగ్నేయంలో ఫ్యూచర్ సిటీ నిర్మించాలన్న తలంపు, ఆ ప్రకటన వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్ పూర్తయింది. అంటే 2024 జూలై 18, 19 తేదీలలో ఫస్ట్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెండవ రోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రకటన చేశారు. గత ప్రభుత్వం ఏదైతే గ్రీన్ ఫార్మా సిటీ కోసం సేకరించిన 13,973, రౌండ్ ఆఫ్ చేస్తే 14,000 ఎకరాలను సేకరించిందో, ఆ ప్లేస్లో మొత్తం భూములను ఒకే సెక్టర్ ప్రాజెక్టులకు, ఒకే సెక్టర్ కంపెనీలకు కేటాయించకుండా మల్టిపుల్ సెక్టర్స్ని అక్కడ తీసుకురావడం ద్వారా అందులో రెసిడెన్షియల్ ఏరియాను కూడా కలగలపడం, ఎంటర్టైన్మెంట్ ఏరియాను, జోన్ను కూడా కలగలపడం ద్వారా ఒక parallel city developmental activity start చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా తొలుత ప్రకటించారు. అయితే గ్రౌండ్ లెవెల్లో మాత్రం అంతకంటే 2 నెలల ముందుగానే యాక్టివిటీ మొదలైంది. దాంతో నేను జూన్ 2024 మొదటి వారం నుంచే నేను ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో తిరగడం ప్రారంభించాను. సో ఆ తర్వాత నేను చేసిన వీడియోలో almost 70% videos on future city related అప్డేట్సే. నేను చెప్పిన వాటిల్లో ఆల్మోస్ట్ 80% నిజమైనాయి. సరే, కొంతమందికి అది నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. బట్ నచ్చిన వాళ్ళు అప్రిషియేట్ చేస్తుంటే మాత్రం really I'm very much thankful to those who are delivering their very warm and good words towards my videos. Really I'm very happy. ఒక అడుగు ముందుకేసి, ఒక సొసైటీ అన్నాక ఒక 5% నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటారు. దయచేసి అలాంటి నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని మీరు పట్టించుకోవద్దు అని చెప్తూ వస్తున్నారు. రియల్గా నిన్న ఒక 2-3 డేస్ బ్యాక్ ఒక కామెంట్ చూసాను. నిజానికి నేను కామెంట్స్ మీద పట్టించుకోవడం మానేశాను. బట్ కొంతమంది, అఫ్ కోర్స్, యాక్చువల్గా నేను ఒక పదం వాడాలని అనుకున్నాను, కానీ నాకు అంటే వాళ్లకు ఇంగిత జ్ఞానం, వాళ్లకు సెన్సిటివిటీ లేకపోవచ్చు, నాకుంది కాబట్టి నేను ఆ పదం వాడడం లేదు. కానీ ఒకటే, 20 ఏళ్ల కింద బస్సు 5 రూపాయలు, ఇంకేదో 10 రూపాయలు, ఇంకేదో 2 రూపాయలు అంటున్నారు. Please select those sectors. వెళ్ళి బస్సు టికెట్లు అమ్మండి, సూపర్. వెళ్ళి ఇడ్లీ ఆ రోజు 5 రూపాయలకు ఉంది కదా, మంచి ఇడ్లీ కొట్టు పెట్టండి, ఇవ్వండి. 5 రూపాయలకు 10 రూపాయలకు ఇవ్వండి, నేను వద్దంటున్నానా? బట్ నేను I'm dealing with real estate. That is why I'm comparing 20 years back, 25 years back, 15 years back, 10 years back, 5 years back ఎలా ఉన్నాయి, ఇవాళ ఎలా ఉన్నాయి, ఇది నేను కంపేర్ చేస్తున్నాను. Because I'm focusing on real estate field, so I'm choosing that. 25 ఏళ్ల క్రితం ఏ ఏరియాలో ఎలా ఉన్నాయి, ఇవాళ ఆ ఏరియాలో ఎలా ఉన్నాయి, 20 ఏళ్ల క్రితం ఏ ఏరియాలో ఎలా ఉన్నాయి, ఇవాళ ఎలా ఉన్నాయి, ఇది నేను కంపేర్ చేస్తున్నాను. కంపేర్ చేయడానికి కూడా నేను గవర్నమెంట్ యాక్టివిటీస్, తొలుత టీడీపీ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన 10 ఏళ్ల అభివృద్ధి కావచ్చు, ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కావచ్చు, రకరకాల ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల్లో వస్తున్న ఎంప్లాయ్మెంట్, ఆ ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రావడం ద్వారా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, ఇండైరెక్ట్ ఉపాధి ఎలా కలుగుతుంది, ఇవన్నీ నేను నేరేట్ చేస్తున్నాను. That is what I want to tell you. Okay, నేను సరే ఇంకొకరు అభిప్రాయపడుతున్నారు పేపర్లో వచ్చిన ఆర్టికల్స్. దయచేసి మీరు రోజు పొద్దున్నే 7 నుంచి 9 మధ్య టీవీ ఛానల్ చూడండి. మరి వాళ్ళందరికీ ఫుల్ నెట్వర్క్ ఉంది కదా, ఛానల్స్ అన్నింటికి ఫుల్ నెట్వర్క్ ఉంది కదా. ప్రతి నియోజకవర్గంలో ఒక స్ట్రింగర్ ఉంటాడు. మీకు అఫ్ కోర్స్ ఆ నాలెడ్జ్ మీకు ఉందో లేదో నాకు తెలియదు. స్ట్రింగర్ అనే పదానికి అర్థం లేదో, అర్థం తెలుసో లేదో నాకు తెలియదు. కంట్రిబ్యూటర్ అనే పదానికి అర్థం తెలుసో లేదో తెలియదు. రిపోర్టర్ అనే పదానికి, స్టాఫ్ రిపోర్టర్ అనే పదానికి, జర్నలిస్ట్ అనే పదానికి, సబ్ ఎడిటర్ అనే పదానికి, ఎడిటర్ అనే పదానికి, ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ అనే పదానికి, ఇలాంటి పదాలకు జర్నలిజంలో ఉన్న టెర్మినాలజీకి అర్థం మీకు తెలుసో లేదో నాకు తెలియదు. కానీ ఎవరి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకు ఉంటాయి. 29 years చేశాను, ఆల్మోస్ట్ ఆల్ సెక్టర్స్ టచ్ చేశాను జర్నలిజంలో. ఓకే, రిపోర్టింగ్ కావచ్చు, డెస్క్లో కావచ్చు, ఎవ్రీథింగ్, కోఆర్డినేషన్ కావచ్చు, డిజిటల్ వింగ్ కావచ్చు, అన్నీ చూశాను నేను. సో ప్రతిదీ నాకు ఐడియా ఉంది. నేను ఎంచుకున్న ఫీల్డ్ దాన్ని అన్వయించి అప్డేట్ చేయడం నా ఇష్టం. న్యూస్ పేపర్లో వచ్చిన వార్తలు చెప్తున్నాను. ఒక్కసారి మార్నింగ్ న్యూస్ పేపర్స్ తీసి చూడండి. లీడింగ్ ఛానల్లో ఉన్న పెద్ద పెద్ద జర్నలిస్టులు, అఫ్కోర్స్ అందరూ నా కొలీగ్స్ ఒకప్పుడు, ఇప్పుడు ప్రధానమైన మీడియాలో ఉన్న మెయిన్ స్ట్రీమ్ జర్నలిజంలో టాప్ దాంట్లో ఉన్నవాళ్ళు, అంటే I'm talking about CEO level చెప్తున్నాను నేను, ఏదో నెక్స్ట్ లెవెల్లో ఉన్న అవుట్పుట్ ఎడిటర్లు, ఇన్పుట్ ఎడిటర్లు కాదు, they are juniors to me. Okay, chief editor స్థాయిలో ఉన్నవాళ్ళు, CEO స్థాయిలో ఉన్న వాళ్ళు కంపేర్ చేస్తున్నాను. They are colleagues, నాతో కలిసి పనిచేసిన వాళ్ళు, అయితే ఫీల్డ్లో కావచ్చు, లేదంటే ఒక ఆర్గనైజేషన్లో కావచ్చు. వాళ్ళు పొద్దున్న లేచి పేపర్లు వేసుకొని, 10 పేపర్లు వేసుకొని పేపర్లో ఉన్న అన్ని వార్తలు చదివి they are analysing all the things. Okay, that is what I'm doing. నేను కలెక్టివ్ ఇన్ఫర్మేషన్ నేను తీసుకుంటున్నాను. అందులో అన్ని పత్రికలు నిజమని చెప్పాను. కొన్ని సెన్సేషనలైజ్ చేయడానికి రకరకాల వార్తలను కూడా వండి వడ్డు ఏమంటారు దాన్ని, వండి వారుస్తూ ఉంటాయి, వడ్డిస్తూ ఉంటాయి మన కోసం. వాటిని నేను క్రాస్ చెక్ చేసుకుని నాకున్న జర్నలిజం ఫ్రెండ్స్తో మాట్లాడి నా స్టైల్లో నేను అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. If you like my content, please do watch. Otherwise no problem. I'm not requesting you to watch my content when you are not interested in me. Okay, hope you got clarity, my dear friend. Right, coming back to the subject, future సిటీకి ఒక రోడ్డు ఫెసిలిటీ కల్పించడానికి రేవంత్ రెడ్డి గారు ఒక 10-12 నెలల క్రితం, సారీ 10 నెలల క్రితం, ఎందుకంటే లాస్ట్ ఇయర్ జూలైలో ఫ్యూచర్ సిటీ ప్రకటన వచ్చింది. జూలై 30వ తేదీన 13-14 వేల ఎకరాలను ఏం చేయాలి అని ఒక మాస్టర్ ప్లాన్ రెడీ అయింది టీజీఐఐసి తరపున. ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ వస్తూ ఒక 2 నెలల తర్వాత ఏకంగా ఎయిర్పోర్ట్ని ఈ ఫ్యూచర్ సిటీ ఏరియాను 14,000 ఎకరాలను కలుపుతూ డైరెక్ట్గా ఒక రేడియల్ రోడ్డు విస్తరించాలని అనుకున్నారు. నిజానికి ఒక రేడియల్ రోడ్ రావడం, ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్ రావడం అనేది పెద్ద ఇష్యూ కాదు. కానీ ఆ పర్టికులర్ రోడ్డుకు సంబంధించి మాత్రం హైలైట్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు మొత్తం 60 రోడ్లను ప్రతిపాదిస్తే, 60 లింక్ రోడ్లను ప్రతిపాదిస్తే అన్నీ కూడా 100 ఫీట్లు, 150 ఫీట్లు, 200 ఫీట్లకే పరిమితమయ్యాయి. నిజానికి 200 ఫీట్ల రోడ్డు కూడా ఒకటి రెండే ఉన్నాయి, 150 ఫీట్ల రోడ్లే ఎక్కువ. కానీ ఈ రోడ్డు మాత్రం ఎయిర్పోర్ట్ నుంచి తుక్కుగూడ, తుక్కుగూడ నుంచి రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13, అక్కడి నుంచి డైరెక్ట్గా ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేశారంగా ఏకంగా 330 ఫీట్లు, 100 మీటర్లు, దాని మధ్యలో మెట్రో రైలు ప్రతిపాదన. సో ఒక్కసారి అందరూ ఉలిక్కిపడ్డారు ఆ ప్రతిపాదన చూడగానే, ఇంత పెద్ద రోడ్డు ఏంటి అని. ఎస్, ఆ ఏరియాకు, ఆ ఏరియాలో భవిష్యత్ తరాలకు, అంటే వచ్చే 10-15 సంవత్సరాలలో అక్కడ పెరగబోతున్న జనావాసాలకు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ లెవెల్లో మల్టిపుల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉండాలి అన్న ఉద్దేశంతో ఆ 330 ఫీట్ల రోడ్డు ప్రతిపాదించారు. దాని మధ్యలో 20 మీటర్లు మెట్రో రైలుకు కేటాయించారు. దానికి అటుపక్కన ఇటుపక్కన గ్రోత్ కారిడార్గా భావిస్తున్నారు. దానికి సంబంధించిన ప్రణాళిక జరిగింది. ఇవన్నీ చకచకా జరుగుతుంటే ఎవడో ఒకడు నచ్చని వాడు ఉంటాడు, వాడు కోర్టుకు పోతాడు. ఎంత ఫాస్ట్గా జరిగిందంటే నాకు తెలిసి, నేను చెప్పాను కదా, 29 years active జర్నలిజంలో ఉండి ఇప్పుడు నేను బయటకు వచ్చి 1 year, అంటే మొత్తం 30 సంవత్సరాల నా అనుభవంలో నేను చెప్తున్నాను, ఏ రోడ్డుకు సంబంధించి, ఏ ఎక్స్క్లూజివ్ రోడ్డుకు సంబంధించి ఇంత ఫాస్ట్గా డెవలప్మెంట్ జరగలేదు. ఈవెన్ నేను ఒకటి ఉదాహరణ చెప్తాను. నిజానికి ఇది తెలంగాణకు సంబంధించి కాదు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. యాక్చువల్గా నేను ఇవాళ తిరుపతిలో ఉండి చేస్తున్నాను ఈ వీడియో, మీరు చూస్తుండొచ్చు. ఓం నమో వెంకటేశాయ. నిన్ననే దర్శనం చేసుకుని స్వామికి తలనీలాలు అర్పించొచ్చాను. సో అందుకే నిన్న నేను వీడియో పెట్టలేదు, ట్రావెలింగ్లో ఉండి. ఇప్పుడు నా పక్కనే ఒక రోడ్డు కనిపిస్తుంటుంది మీకు వెనకాల, ఇది ఈ రోడ్డు ఉంది కదా, ఇది తిరుపతి అంటే నాయుడుపేట నుంచి, నాయుడుపేట అంటే మనకు కోల్కతా చెన్నై జాతీయ రహదారి మీద నాయుడుపేట దగ్గర నుంచి మనం తిరుపతికి వస్తాం, రేణిగుంట నుంచి తిరుపతికి వస్తాం. ఇది నాయుడుపేట దగ్గర స్టార్ట్ అయ్యి తిరుపతిని క్రాస్ చేస్తూ, రేణిగుంట తిరుపతిని క్రాస్ చేస్తూ మదనపల్లి నుంచి బెంగళూరుకి వెళ్ళే నేషనల్ హైవే 71 ఇది. కానీ ఇది 71 నేషనల్ హైవే ఎప్పుడయ్యింది? వెరీ రీసెంట్గా అయింది. బట్ ఈ road first my brain child ఎవరిది అంటే ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి. ఆయన ఊరు ఈ రోడ్డు మధ్యలో ఉంటుంది, ఆయన ఊరు. అందుకోసం కలికిరో ఏదో అంటారు ఆయన నేటివ్ ప్లేస్. అక్కడ ఒక మోడల్ స్కూల్ కూడా, పెద్ద స్కూల్ కూడా పెట్టి, సారీ మంచి స్కూల్ కూడా పెట్టించారు అక్కడ ఆయన. అలాంటి ఊర్లు అసలు అలాంటి సైనిక్ స్కూల్స్ రావు ఇక్కడ. వైజాగ్లో ఒకటి ఉంటే ఆంధ్రప్రదేశ్కు రెండోది ఆయన ఇక్కడ పెట్టించుకున్నాడు. నిజానికి వైజాగ్లో ఒకటి వచ్చిన తర్వాత తెలంగాణకు ఒకటి రావాలి. బట్ ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాజ్ it is తెలంగాణకు జరిగిన వన్ ఆఫ్ the ఇంజస్టిస్లో ఇది కూడా ఒక ఇంజస్టిస్. ఆయన తీసుకొచ్చి అసలు ఊరు పేరు అసలు ఎవరికి తెలియని ఆయన సొంత ఊర్లో పెట్టుకున్నాడు. కలికిరో ఏదో ఉంటుంది ఆయన ఊరు, మదనపల్లి రూట్లో వస్తుంది ఈ రూట్, ఈ హైవే అది.
అంటే ఒకరు తలుచుకుంటే, ఒక రాజ్యాధినేత తలుచుకుంటే ఎంత ఫాస్ట్గా జరుగుతాయి ప్రణాళిక అనడానికి ఇది ఒక ఉదాహరణ. లైక్ that future సిటీని కనెక్ట్ చేయడానికి ఆయన అంత పెద్ద ప్రతిపాదన, అంత రోడ్డు ప్రతిపాదన చేసి ముందుకెళ్తుంటే మధ్యలో ఎవరితోనో ఒకరు కొంతమందితో కోర్టుకు కేసేయించారు. నిజానికి టెండర్లు ముగిసి అంత ఫాస్ట్గా జరిగి ఇక రేపో ఎల్లుండో వర్క్ స్టార్ట్ అవుతుందని 3-4 నెలల క్రితం అనుకున్నారు అందరూ. అంత ఫాస్ట్ కార్యాచరణ ఏ రోడ్డు విషయంలో కూడా జరగలే. మొత్తం 43 కిలోమీటర్లు, అంటే యాక్చువల్గా ఫస్ట్ ప్లాన్ ప్రకారం 41.5 కిలోమీటర్లు మనకు రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 ORR నుంచి స్టార్ట్ అయితే ఫస్ట్ ప్రతిపాదించిన RRR ending point Akuthotapalli వరకు. బట్ ఆ తర్వాత RRR alignment కొద్దిగా మారింది కాబట్టి అది నేను అనుకుంటున్నా 41.5 కిలోమీటర్ల నుంచి 43.5 కిలోమీటర్లకు పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది 2 కిలోమీటర్స్ ఎక్స్టెండ్ అయింది కాబట్టి. సో దాంట్లో ఫస్ట్ 19 కిలోమీటర్లు అంటే రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి కుర్మిద్ద వరకు. మళ్ళీ ఇక్కడ అందరూ మీర్ ఖాన్పేట వరకు అనుకుంటారు, దయచేసి అది కాదు, కుర్మిద్ద వరకు. ఇది కుర్మిద్ద శివార్ల వరకు. ఇది స్కిల్ యూనివర్సిటీ పక్క నుంచి వెళ్ళి కుర్మిద్ద వరకు వెళ్తుందా, అసలు మీర్ ఖాన్పేటకు సంబంధం లేదు. మీర్ ఖాన్పేట అక్కడ నుంచి 2.5 కిలోమీటర్స్ దూరం ఉంటుంది, రైట్. ఇది కుర్మిద్ద వరకు 19 కిలోమీటర్లు అయితే ముందు స్టార్ట్ చేయాలి, ఫ్యూచర్ సిటీకి ముందు కనెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో చకచకా పనులు జరుగుతుంటే కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆ వాదన ఈ వాదన విన్నది. విన్న తర్వాత రిజర్వ్ చేసింది, స్టే ఇచ్చింది. స్టే ఇచ్చిన తర్వాత మళ్ళీ వాద ప్రతిపాదనలు అయిన తర్వాత తీర్పును రిజర్వ్ చేసింది. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఈ వీడియోలో నేను చెప్పే డెవలప్మెంట్ దానికి సంబంధించింది. ఫ్యూచర్ సిటీని, హైదరాబాద్ మెయిన్ సిటీని, మరీ ముఖ్యంగా హైదరాబాద్ ఎయిర్పోర్టుని కనెక్ట్ చేసే 330 ఫీట్ల రోడ్ ఏదైతే ఉందో అది త్వరలో పనులు ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించి టెండర్ల ప్రక్రియ ముగిసింది. టెండర్ అలాట్మెంట్ కూడా జరిగింది. ఏ కంపెనీలకు టెండర్ అలాట్మెంట్ జరిగింది నేను చెప్తున్నాను. మొత్తం 2 దశల్లో ఈ green field road, radial road మొదటి దశ పనులు బీజేపీ ఎంపీ అని ఇతను ఇంటర్నేషనల్గా రాశాడు ఈ పేపర్. అతను నిజానికి సీఎం రమేష్ బ్యాక్గ్రౌండ్ ఎవరో అందరికీ తెలుసు. CM Ramesh basing on Chandrababu guidelines, ఆయనకున్న నేషనల్ లెవెల్లో ఉన్న కాంట్రాక్టులు వ్యవహారాల వల్ల బీజేపీకి వెళ్ళమని పంపించిన, అంటే బీజేపీలో చంద్రబాబు నాటిన ఒక నాయకుడు సీఎం రమేష్ గారు. ఆయనకు సంబంధించిన రిత్విక్ సంస్థకు ఈ ఫస్ట్ పార్ట్ వచ్చింది. మనకు మళ్ళీ చంద్రబాబుకు ఎలా వచ్చింది అనేది మళ్ళీ దాని వేరే విషయం. ఇప్పుడు ఈ పేపరు నేను చదువుతున్న పేపరు ఇంటెన్షనల్గా అది బీజేపీ ఎంపీ అని మెన్షన్ చేశారు ఇక్కడ. సో వాళ్ళకు ఉండే లెక్కలు వాళ్ళకు ఉంటాయి. బట్ మనం మళ్ళీ ఇంకొక పేపర్లో చదివితే ఇదే వార్త వేరే రకంగా ఉంటుంది. చంద్రబాబుకు సంబంధించిన వ్యక్తికి అప్పగించారని చెప్పి ఇంకో పేపర్లో ఉంటుంది. ఏ పేపర్ అనేది కూడా మీరు అనలైజ్ చేసుకోవచ్చు. ఆ పేపర్ పేరు చెప్పను నేను, ఈ పేపర్ పేరు చెప్పను, ఎందుకంటే తెలుసు. అంటారు చూడండి, పట్టుకోమంటే దీని కోపం, విడవమంటే దాని కోపం అన్నట్టుగా ఉంటుంది లెక్క. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులో భాగంగా నిర్మించనున్న green field road, Ratan Tata road, Ratan Tata పేరు పెట్టారు దీనికి.
రోడ్డు పనులను రెండు నిర్మాణ సంస్థలు దక్కించుకున్నాయి. ఒకటి రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి 19.2 కిలోమీటర్స్ కుర్మిద్ద వరకు వచ్చేది రుత్విక్ సంస్థ దక్కించుకుంది. అతి త్వరలో పనులు ప్రారంభించడానికి రంగం సిద్ధమవుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ టెండర్స్ కంప్లీట్ అయినాయి, దీనికి సంబంధించిన అలైన్మెంట్ కంప్లీట్ అయింది, దీనికి సంబంధించి ఆల్మోస్ట్ 80% నష్టపరిహారం కూడా చెల్లింపు అయిపోయింది. కాబట్టి ఇక హర్డిల్స్ లేవు. కాబట్టి వర్క్ ఆల్మోస్ట్ ఈ మంత్లో శ్రావణ మాసంలో జరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఫేజ్ 19.2 కిలోమీటర్స్. ఆ తర్వాత రెండో దశ కుర్మిద్ద నుంచి RRR వద్ద ఉన్న అమన్గల్ వరకు, అంటే ఇప్పుడు అమన్గల్ వస్తాయి, ఏ ఊరు వస్తుందని క్లారిటీ లేదు, బట్ అమన్గల్ నుంచి లెఫ్ట్కు 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అది, ఆ ఏరియాలో వస్తుంది. అది 22.3 కిలోమీటర్లు L&T సంస్థ దక్కించుకుంది. సో ఫస్ట్ ఏమో రిత్విక్ సంస్థకు వచ్చింది 19.2 కిలోమీటర్స్, రెండో పార్ట్ 22.3 కిలోమీటర్స్ ఏమో L&T సంస్థకు వచ్చింది. గ్రీన్ఫీల్డ్ రోడ్స్ కోసం చాలా రోజుల క్రితమే బిడ్డింగ్ ప్రకటించారు, కానీ హైకోర్టు స్టే కారణంగా ఎన్ని రోజులు ఫలితాలు వెలువడలేదు. ఇప్పుడు నిర్మాణ పనులు అప్పగించారు కాబట్టి అతి త్వరలో నిర్మాణ పనులు ప్రారంభం కాబోతున్నాయి అన్నది ప్రభుత్వ వర్గాలు స్పష్టంగా ప్రకటించిన అది. సో ఇప్పుడు మనం జూలై నెలలో కొన్ని జరుగుతాయని చెప్పాను. ఆల్మోస్ట్ నేను చెప్పిన వాటిల్లో 5-6 కార్యక్రమాలు జరిగాయి. First of all highlight thing ఏంటంటే ఆల్మోస్ట్ 6,000 మంది రైతులకు ఎవరైతే ఈ 14,000 ఎకరాలు ఇచ్చారో ఆనాడు ఫార్మాసిటీ కోసం, ఈనాడు ఫ్యూచర్ సిటీ కోసం, దాంట్లో వాళ్లకు డ్రా తీయడం ద్వారా 6,000 మంది రైతులకు అక్కడ ప్లాట్ల కేటాయింపు జరిగింది. Very successful. నిజానికి రాష్ట్రంలో ఇంకే పార్టీ ప్రభుత్వంలో ఉన్నా దాన్ని ఎంత హైలైట్ చేసుకోవాలని అంత హైలైట్ చేసుకోవాలి. కానీ వీళ్ళు 6,000 మందికి గిఫ్ట్ చొప్పున, అంటే నష్టపరిహారం ఇచ్చేసిన తర్వాత గిఫ్ట్ కింద ప్లాట్లు ఇస్తూ దాన్ని ఒక గ్రాండ్ ఈవెంట్గా చేసుకుంటే ఎంత క్రెడిట్. కానీ సింపుల్గా ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఉండి ఆ కార్యక్రమం పూర్తి చేశారు ఫస్ట్ డే. ఆ తర్వాత ఒక 6-7 రోజుల పాటు డ్రా తీసే కార్యక్రమం జరిగింది. ఈ ఫ్యూచర్ సిటీ 600 ఎకరాలలో రాబోతున్న టౌన్షిప్లో టెంపరీగా ఏర్పాటు చేసిన FCDA ఆఫీస్లో. ఆ తర్వాత దానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసంలో జరిగేవి కూడా ఈ 330 ఫీట్ రేడియల్ రోడ్డుకు సంబంధించిన వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫ్యూచర్ సిటీకి సంబంధించి అత్యంత కీలకం అనుకుంటున్న ఏఐసిటీకి ఫౌండేషన్ పడుతుంది. తర్వాత ఇంకొక విషయం కొలిక్కి రాలేదు కాబట్టి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా పడే అవకాశం ఉంది. బట్ దానికి ఎవరు చైర్మన్గా వ్యవహరించాలనే విషయంలో ఇంకా మల్లగుల్లాలు పడుతుంది. ముగ్గురు నలుగురితో సంప్రదింపులు జరిగాయి. ఆల్మోస్ట్ కపిల్ దేవ్తో ఫైనల్ జరిగే అవకాశంలో ఉంది. కాకపోతే కపిల్ దేవ్ ఒక కొర్రీ పెట్టాడు. అమెరికన్ గోల్ఫర్స్ అసోసియేషన్ ఏదైతే 200 ఎకరాల్లో గోల్ఫ్ కోర్స్ తీసుకురాబోతుందో దాంట్లో కూడా తనను భాగస్వామి చేయమని అడిగాడు. అవి కొరియా ఉండడం వల్ల అది ఆగినట్టుగా ఉంది. సో అంతిమంగా ఇంటర్నల్ ఏం జరుగుతుందో మనకు తెలియదు, బట్ ఓవరాల్గా అది. సో ఈ కార్యక్రమాలన్నీ ఇప్పుడు శ్రావణ మాసంలో మనకు అడుగు ముందు పడే అవకాశం ఉంది. దాంతోపాటు నవంబర్ నెలలోనే 6 ఫార్మా కంపెనీలకు అగ్రిమెంట్ జరిగింది, ఎంఓయూ. వాళ్ళకి ఇప్పుడు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి ఆ కంపెనీలు కూడా కన్స్ట్రక్షన్ మనకు శ్రావణ మాసంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అది మనకు నక్కర్త మేడిపల్లి దగ్గర యాచారం మండలంలో ఉంటుంది. అది నాగార్జున సాగర్ నుంచి కేవలం 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది కూడా శ్రావణ మాసంలో జరిగే అవకాశం ఉంది స్పష్టంగా.
సో ఇది ఓవరాల్గా ఈ ఫ్యూచర్ సిటీ రేడియల్ రోడ్ విషయం ఏమైంది బ్రదర్, ఏమైంది బ్రదర్ అని చాలామంది, కొంతమంది ఏమో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అడిగారు, కొంతమంది ఏమో విడకరంగా కూడా అడిగారు. ఎందుకంటే నేను గతంలో వర్క్ స్టార్ట్ అయిందని చెప్పాను, ఒక వీడియో చేశాను. సరే, హైకోర్టు స్టే పడుతుందని మనకు తెలియదు కదా ఆ రోజు. సరే, ఇవాళ స్టే లిఫ్ట్ అయింది కాబట్టి so very soon work start అవుతుంది. కంపెనీలు కూడా ప్రకటించారు బిడ్ ఎవరికి వచ్చింది అనేది. రిత్విక్ సంస్థకు 19.2 కిలోమీటర్స్ కన్స్ట్రక్షన్ బాధ్యత, అదే రకంగా 22.3 కిలోమీటర్స్ బాధ్యత ఎల్ఎన్టీకి వచ్చింది కాబట్టి వాళ్ళు they are going to start soon. But దీంట్లో కూడా మళ్ళీ వీళ్ళు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకు టైం బౌండ్ పెట్టారు, 12 మంత్స్. ఈ 19.3 కిలోమీటర్స్ ఏదైతే ఉందో ఫస్ట్ స్ట్రెచ్, దాన్ని 12 మంత్స్లో కంప్లీట్ చేయాలని చెప్పారు. సో నాకు తెలిసిన సమాచారం ఇది ఇన్నర్ ఇన్ఫర్మేషన్, అంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ కాదు. బట్ ఈ రిత్విక్ సంస్థ 4 పార్ట్గా చేసి 4 సబ్ కాంట్రాక్ట్లు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో that A పార్ట్కి ఆ పార్ట్ పూర్తి చేయడం ద్వారా గవర్నమెంట్ నిర్దేశించిన 12 నెలల కాలంలో ఈ రోడ్డు పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉన్నట్టు కనిపిస్తుంది. సో గ్రోత్ కారిడార్ వర్క్ కూడా ప్యారలల్గా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న సమాచారం. ఈ కంటెంట్ నచ్చితే, నా అనాలిసిస్ నచ్చితే, నా కామెంట్స్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో షేర్ చేసుకోండి, నాకు అండగా నిలవండి. అదే రకంగా నేను ఇస్తున్న సమాచారాన్ని వక్రీకరిస్తూ కొంతమంది పిచ్చి కామెంట్లు చేస్తున్నారు, దయచేసి వారికి కూడా సమాధానం ఇవ్వండి. If you like my content is genuine, I'm requesting all my well wishers. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.